Adisesha Anantha Shayana Srinivasa Shri Venkatesha.
Adisesha Anantha Shayana Srinivasa Shri Venkatesha.
మేము నిన్న దర్శనానికి వచ్చామండి. అంతా కూడా చాలా బాగా జరిగింది దర్శనం. చాలా స్వామివారు దర్శన భాగ్యం చాలా బాగా కలిగించారు మాకు. మాది కాకినాడ. మా ఫ్యామిలీ, మా మనవరాలకి పుట్టెంటుకలు తీయించి చెవులు కుట్టించడానికి వచ్చాం. అంతా కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అంతా చాలా సౌకర్యాలన్నీ కూడా బాగున్నాయండి. రూమ్స్ ఏంటి బయట అన్నీ కూడా క్లీనింగ్స్ అన్నీ కూడా బాగున్నాయి.
బాగుంది ఇక్కడ, కాకపోతే చాలా రష్గా ఉంది ఇప్పుడు. కానీ ఆ, దర్శనం చాలా లేట్ అవుద్ది అంతే, కానీ అంతా చాలా బాగుంది.
బాగుంది. సో దర్శనం అంతా బాగా అయింది, కానీ చాలా దూరం ఉంటుంది కానీ ఇది కానీ కానీ అంతా బాగా అయింది. ఆ దర్శనం తర్వాత మళ్ళీ బాగానే ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ప్లేసెస్ అంతా బాగున్నాయి.
పద్మావతి అమ్మవారి ఆలయం దర్శించుకోవాలనుకుంటున్నాము. ఈరోజు దర్శనం ఉంది. ఇంకా బాగుంది ఎక్స్పీరియన్స్. క్లైమేట్ అది బాగుంది, బస్ ఫెసిలిటీస్ బాగుంది. పాపనాశనము పాపనాశనము అవన్నీ చూసాము. ఆ బాగుంది. నిన్న చాలా రద్దీగా ఉంది. ఫ్రీ దర్శనం అయితే దొరకదు, టోకెన్ ఉంటేనే కంపల్సరీ రావాలా. టోకెన్ లేకుండా వచ్చామంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తది.
नमस्कार, माझं नाव सागर बारवकर. मी पुण्यावरून आलो आहे. दे गोविंदाचं दर्शन करण्यासाठी काल रात्री साडेनऊ वाजता आलो आहे. खूप गर्दी असल्या कारण खूप भाविक आहे इथे.
మాది ఇవాళ ఫోర్ ఓ క్లాక్కి, రేపు సుప్రభాతం దర్శనం. ఆల్రెడీ అన్ని చూసేసాం లాస్ట్ టైం, సో ఈసారి పెద్దగా ఏం చూడడం, కానీ చాలా రష్గా ఉంది కాబట్టి ఈసారి అన్ని ప్లేసెస్ క్రౌడెడ్గా ఉన్నాయి, అందుకని ఏం చూడట్లేదు. చాలా ఉన్నాయి అంటే జపాలి, వరాహస్వామి టెంపుల్ మొత్తం ఒక టూ డేస్ చూడొచ్చు tirumala మొత్తం అందరూ. జపాలి ఇంకా ఆ, జపాలి వరాహస్వామి టెంపుల్ చాలా బాగుంటాయి బాగుంటాయి కాకపోతే ఇప్పుడు చాలా క్రౌడెడ్గా ఉంటాయి. నార్మల్గా చాలా గ్రీనరీ అంతా బాగుంటుంది. దిగొచ్చు, స్నానాలు కూడా అక్కడే మొత్తం ఫెసిలిటీ ఉంటుంది చేయడానికి. ఒక థర్టీ మినిట్స్ పడుతుంది.
నమస్తే అండి, నేను ప్రహ్లాద్, ముంబై నుంచి వచ్చాను. లాస్ట్ శుక్రవారం శనివారం చాలా రద్దీగా ఉంది. ఈరోజు కొంచెం బెటర్గా ఉంది, కానీ ఫెసిలిటీస్ ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయి. తప్పకుండా అందరూ కూడా రావాలి. నమస్తే.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಆಲ್ಮೋಸ್ಟ್ ಮುಂಚೆ ಇರೋದು ಇವಾಗೂ ತುಂಬಾ ವ್ಯತ್ಯಾಸ ಇದೆ. ಈಗ ಆಲ್ಮೋಸ್ಟ್ ಎಲ್ಲ ತುಂಬಾ ಚೇಂಜಸ್ ಆಗಿದೆ. ಒಳ್ಳೆ ಒಳ್ಳೆ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಆಗಿದೆ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಆಲ್ಮೋಸ್ಟ್ ಈಗ ಪ್ಲೇಸಸ್ ಎಲ್ಲ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. Thank you B S T V.
కిందకెళ్ళి గోవిందరాజులు, మంగాపట్నం, కాళహస్తి అన్నీ చూసుకుని బయలుదేరుతాం. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది స్వామివారిని దర్శించుకోవడం. చాలా చాలా thank you sir. గ్యాప్కి ఇప్పటికి కూడా అంటే అప్పుడు బాగానే ఉండేదండి, ఇప్పుడు కూడా బాగానే ఉంది. ఇంకా ఇంకా కొన్ని కొన్ని ఇంకా చేయాలా. ఈ మన క్యాంటీన్లో రేట్లు అవి కూడా బాగా విపరీతంగా ఉన్నాయి. క్వాలిటీ లేదు, రేట్స్ ఎక్కువగా ఉన్నాయి. అవి కూడా కొంచెం చూస్తే భక్తులు కొంచెం బాగుంటుంది. ఎవరన్నా స్నాక్స్ తీసుకోవాలన్నా టిఫిన్లు చేయాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు. డబ్బులు అవుతున్నాయి కానీ తినడానికి టేస్ట్ ఉండట్లేదు. అవి ఇరవై రూపాయలు ఫుడ్ యాభై రూపాయలు తీసుకుంటున్నారు. అటువంటి కొన్ని కొన్ని కంట్రోల్లో చేస్తే ఇంకా ముందు ముందు ఇంకా చాలా బాగుంటుంది సార్. ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి సార్, అన్నీ కూడా బాగున్నాయి. ప్రతి ఒక్కరు కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అంతా కూడా చాలా గౌరవంగా చూస్తున్నారు వచ్చిన భక్తుల్ని.
Thanks to B V S T V.
B V S T V.